మిత్రమా, ఇదిగో ఈరోజు చూడండి, మేమైతే కారపూస చేయడానికి మరి సిద్ధం చేసుకుంటున్నాం. ఎందుకంటే వేసవికాలం కదా, సెలవులు వచ్చేసాయి. మరి చిన్నపిల్లలు ఇంటికి వస్తూ ఉంటారు, మనవరాళ్ళు వాళ్ళు, వాళ్ళ కోసమని కారపూస కారం లేకుండా చక్కగా సాఫ్ట్గా వాళ్ళు ఇష్టపడేలాగా చేయాలని మేము అనుకొని కలుపుతున్నాం. చూడండి, 3 కేజీల వరి బియ్యం స్టోర్ రైస్ తీసుకున్నాము. దాంట్లో ఒక ముప్పావు కేజీ శనగపప్పు వేసుకున్నాము.
కేజీ.
ముప్పావు కేజీ శనగపప్పు వేసుకున్నాము. తర్వాత ఒక 100 గ్రాములు సగ్గుబియ్యం వేసుకున్నాము. కొంచెం వాము వేసుకున్నాము, ఎందుకంటే చిన్నపిల్లలు తినేది కదా, వాము ఉంటే మంచిదని. నాకైతే ఇష్టం లేదు, కానీ వాము మరి వేయాల్సి వచ్చింది చిన్నపిల్లలకి అనేసి. చూడండి, పిండి అంత జల్లించుకున్నాం మిత్రమా. జల్లించుకున్న దానిలో మరి కారం ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి. తర్వాత నేనైతే వీటిలో స్పెషల్ ఏంటంటే ఎల్లిపాయ రసం వేస్తాను మిత్రమా. చూడండి, ఒక 10 వరకు ఎల్లిపాయలు మరి అవి ఒలిచి దాన్ని మిక్సీ పట్టాను మిత్రమా. ఇదిగోండి చూడండి, ఉప్పు వేస్తున్నాను, ఇక్కడ పెట్టు, ఉప్పు వేసాం మిత్రమా. తర్వాత చాలకపోతే మళ్ళీ వేసుకుందాము, అందాజుగా అయితే వేసాను మిత్రమా. ఇదిగోండి కారం వేస్తున్నాను. కారం ఎక్కువ కాదు, కొంచెమే. పిల్లలకి కారం ఉండకుండా ఉండాలని, ఇంత పిండి కదా, అసలు కారం వేయకపోతే బాగోదు. ఇలా వేసాము. వేసిన తర్వాత ఇదిగోండి వేడి చేసిన ఆయిల్ కూడా పక్కనే పెట్టుకున్నాను నేను. చూడండి, ఇదంతా తడి పొడిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం మరి కలవాలి మిత్రమా. కలిసిన తర్వాత వేడి వేడి మరిగించుకున్నటువంటి నూనె కొంచెం ఉంది, దాన్ని మరి దీంట్లో పోస్తాను మిత్రమా. పోసేయండి మెల్లగా, జాగ్రత్త,
మీ చెయ్యి.
పోసే, ఇటు ఇటు అటు, ఓకే. ఇదిగోండి మిత్రమా, వేడి వేడి మంచి నూనె పోస్తున్నాను కొంచెం, ఎందుకంటే గుల్ల బాగా వస్తుంది. కలుపుతున్నాను చూడండి, వేడివేడిగా ఉంది కానీ పై పైన పిండి వేసుకుంటూ మనం కలిపామనుకోండి ఆ వేడి తగ్గుతుంది. ఈ నూనె అంతా కూడా ఈ తడి పొడిగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఎల్లిపాయ వాటర్ పోసి తగినంత నీళ్లు పోసుకొని పిండి ముద్ద చేస్తాను మిత్రమా.
అమ్మ, మీరు కారపూస అన్నారు కదా, జంతికలు అంటారు, మురుకులు అంటారు, అవి కూడా చెప్పమ్మా. ఒక్కో ప్రాంతంలో.
వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు మిత్రమా. ఒక్కొక్క మా ఏరియాలో అయితే మేమైతే కారపూస అంటాము, కొంతమంది జంతికలు అంటారు, కొంతమంది మురుగులు అంటారు, మరి ఇంకా ఇంకా ఏమంటారు నాకైతే తెలియదు, కానీ ఈ మూడే నాకు తెలుసు మిత్రమా. చూడండి, ఆయిల్ మొత్తము దీనికి అప్లై చేసేస్తున్నాను. మొత్తం పిండికి మొత్తము అది కలిసిపోతుంది. ఇదిగో చూడండి, ఆయిల్ అక్కడక్కడ ముద్దలుగా ఉంది కదా, ఇట్లా ముద్దలుగా ఉండకుండా చక్కగా దీంట్లో కలిసిపోవాలి మిత్రమా.
కానీ నాకైతే బాగా ఇష్టం మిత్రం. పొద్దాక కారపూస ఉంటే నా నోరు చెయ్యి ఆగదు, ఊకే తింటూనే ఉంటాను. ఎందుకంటే చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి, తింటూ ఉంటే తినబుద్ధి అవుతుంది. మ్యాక్సిమం ఇవి ఉన్నప్పుడు అన్నం తగ్గించి వీటినే ఎక్కువ నేను తింటాను మిత్రమా. ఇంకా వేరే ఏం నచ్చవు స్వీట్లు అవి. కారపూస మాత్రం బాగా నచ్చుతుంది. దానివల్ల నేను నా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ బాగా చేసేవాళ్ళు, నేను కూడా మరి పెళ్ళైన తర్వాత నేను కూడా బాగా చేసేదాన్ని, తినడం కూడా బాగా తింటాను మిత్రమా. ఇదిగోండి ఇలా చేశాను కదా. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకొని ఎల్లిపాయ రసాన్ని పోసుకొని ఇదిగో చూడండి మిక్సీ పట్టుకున్నటువంటి ఎల్లిపాయ గుజ్జు. ఇది ఎందుకు వేస్తున్నాను తెలుసా? ఈ స్మెల్కే కారపూస మరి వేగుతూ ఉంటే ఈ స్మెల్ భలేగా బయటకు వస్తుంది. అసలు ఆ స్మెల్ కూడా వెంటనే తినేయాలనిపిస్తుంది మిత్రమా, అంత బాగుంటుంది. ఇదిగో చూడండి వడకడుతున్నాను. ఒక 10 వెల్లిపాయలు తీసుకున్నాను మిత్రమా. ఆ రసాన్ని వడకడుతున్నాము.
పిప్పి కూడా భలే ఉందమ్మా.
మెత్తగా ఉంటుంది. తగినన్ని నీళ్లు పోతులు ఇవి. తర్వాత ఆయిల్ పోస్తున్నాము. కళాయి పెట్టాను చూడండి, పెద్ద కళాయి పెట్టాము, ఎందుకంటే స్పీడ్గా అయిపోవాలని పెద్ద కళాయి పెట్టాం మిత్రమా.
దాంట్లో పోసారా అమ్మా? ఇద్దరు పోసారా?
ఓకే చూడండి మిత్రమా, నూనె పోస్తున్నాను చూడండి.
ఆయిల్ పడుతుంది. అది అడుగునా ఏదో ఉంది, అది వేడింది అంటున్నా.
ఇది అప్పడాలు వేయించాను ఆ నూనె చాలకపోతే ఇంకా పోదు. చూడండి మిత్రమా, 3 కేజీల ఆయిల్ అయితే మేము పోసాము. పెద్ద కళాయి కదా, 3 కేజీలు పోస్తే కూడా అడుక్కి రాలేదు చూడండి.
తర్వాత బేషన్ ఉందా బయట? బేషన్ ఉంది చూడు, వాషింగ్ మిషన్ బేషన్, స్టీల్ బేషన్
అంటే వాయిస్ వినిపిస్తుంది కదా.
వినపడట్లేదా?
వాయిస్.
ఇదిగోండి మిత్రమా, చక్రాల గిద్దెలు ఇత్తడివి మా ఇంట్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ సన్న కారపూస వేస్తాము, తర్వాత లావది వేస్తాం మిత్రమా. ఇదిగోండి చూడండి, సన్నదాన్ని ఫిట్టింగ్ చేస్తున్నాను. ఇలా ఫిట్టింగ్ చేశాను. తర్వాత పిండి కలిపింది చూడండి, మెత్తగా ఉంది. ఇలా కలిపాం కదా. ఇక ఒక సైడ్ నుంచి చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇందులో పెట్టుకోవాలి మిత్రమా. వాటర్ గిన్నె జరుపు. ఇలా చేయి తడుపుకొని ఇదిగోండి మిత్రమా, దీన్ని నింపుకోవాలి. ఒకటి వేస్తే కనుక మనకి లూజ్ ఉందా టైట్ ఉందా అనేది అర్థమైపోతుంది మిత్రమా. అది దాని తర్వాత ఒకవేళ టైట్ ఉందనుకోండి ఒక చుక్క నీళ్ళు పోసుకోవాలి. లూజ్ అయితే లేదు, నేను అనుకున్నాను కరెక్ట్గా ఉందని. నూనె కాగిందనుకోండి వేస్తాను మిత్రమా. చూద్దాము వేగిందో లేదో. ఇంకా నూనె కాగలేదు మిత్రమా. మంచిగా కాగిందనుకోండి చాలా స్పీడ్గా వచ్చేస్తాయి.
కూర్చొని చేయండి.
నువ్వు ఇటు వచ్చేయాలి తీయడానికి. నేను కూర్చున్నాను. నూనె ఇంకా కొంచెం కాగాలి మిత్రమా, సరిగా వేడెక్కలేదు, అందుకే తొందరగా కాగలేదు.
అది చుట్టలు వేసాను చూడండి ఎంత బాగున్నాయో. అదిగో ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి, విడివిడిగా చక్కగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది మిత్రమా. ఇదిగోండి పెద్ద పూస కూడా వేస్తున్నాము. అది చూడండి వేడకి. చూడండి మిత్రమా, పెద్ద పూస కూడా ఎంత బాగా వచ్చిందో. ఇది కొంచెం పెద్దది కాబట్టి రెండో రౌండ్ తిప్పుకున్నాం. అవైతే ఒక రౌండ్కే చాలు, ఇంకా తిప్పే పనిలేదు, తీసేయండి. ఇదిగో మిత్రమా చూడండి ఎలా ఉందో, సూపర్గా వచ్చింది కదా. కొంచెం ఆరితే సూపర్గా ఉంటుంది మిత్రమా. నెయ్యి కంటే ఇంకా సాఫ్ట్గా కరిగిపోతుంది మిత్రమా. ఓకే,
అటే పెట్టు,
ఇదిగోండి ఇంకోటి వేస్తున్నాను చూడండి నేను.
మీకు జారు వస్తుంది.
పెద్ద హోల్స్ కదా, చాలా మాకు శ్రమ లేకుండా వస్తుంది మిత్రమా. వేసవికాలంలో బయట ఊకే తెచ్చుకొని తినేదానికంటే ఇవైతే బాగుంటుంది మిత్రమా. బయట తెచ్చుకున్నవి ఆయిల్ వాసన వస్తాయి కదా, ఇవైతే ఫ్రెష్ కాబట్టి మంచిగా పిల్లలకి కూడా, చిన్న పిల్లలకి కూడా మంచిగా ఉంటుంది మిత్రమా. వాళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటాయి.
అయ్యగా టేస్ట్ చేయండి ఒకసారి. బాగున్నాయి నా నిజంగా.
ఇదిగోండి మిత్రమా, ఎర్రగా కాలిపోయింది చూడండి, సూపర్గా ఉంది.
అయ్యగారు
ఇది రెండో రకం. మూడో రకం తర్వాత వేసి చూపిస్తాము. ఇవి కూడా ఒక 10 చుట్లు వేసాక
ఇటు వచ్చినాక
ఇటు వచ్చాడు. ఇక
ఇది తర్వాత తింటా అక్క, స్నానం చేసి
తినేసి
తిన్నా అసలు అంత ఇష్టం నాకు.
ఇష్టం ఉండమాట, తింటే వదిలిపెట్టరు.
చాలా స్పీడ్గా అయిపోతాయి మిత్రమా. చిన్న అయితే టైం పట్టింది కానీ ఇవైతే చాలా స్పీడ్గా అవుతున్నాయి.
దగ్గరికి
నిండా పెట్టేసి.
ఇది ఏదో అక్కడే ఉంటుంది.
ఇదిగోండి మిత్రమా, ఇది ఒకటి మీకు చూపిస్తాను. తర్వాత మరలా ఇంకొక వేరే రకం వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను మిత్రమా.